Hare Krishna అండి, Padmavathi Kitchenకి welcome. ఈరోజు నేను రవ్వ లడ్డు చూపిస్తున్నానండి. ఇది పావుతోటి రెండు పావులు నూకండి. ఇది డబుల్ రోస్టెడ్ ఆశీర్వాద్ నూక. అయినా సరే నేను కొంచెం నెయ్యి నెయ్యి వేసి వేయిస్తాను. దీనికి సరికి సరి పంచదార అండి, అంటే రెండు పావులకి రెండు పావులు పంచదార కొంచెం మిక్సీ తిప్పించుకున్నాను. ఇందులోనే ఇలాచీ పొడి కూడా వేసాను, ఏలకపళ్ళు. అలాగే ఒకటిన్నర కొబ్బరికాయ అండి, ఇది మిక్సీ తిప్పేసాను. ఇప్పుడు ఇది మరొకసారి నెయ్యి వేసి వేసాక ఇందులో పంచదార, ఈ కొబ్బరి కూర ఇవన్నీ వేసేసి లడ్డు కట్టేయడం అండి. కట్టేటప్పుడు చూపిస్తాను. కొంచెం నెయ్యి వేసి ఇగో ఈ మాత్రం జీడిపప్పుని బాదం కొంచెం చిన్న అంటే హల్కా హల్కాగా కొంచెం దంచితే ఇలా ముక్క చెక్క అవుతుందండి. ఉన్న నెయ్యిలోని కొంచెం కొబ్బరి కూర చేసాం కదండి, అది కొంచెం అంటే పచ్చివాసన రాకుండా వేపిస్తామండి. గోధుమకి వేసానండి. ఇప్పుడు ఇగో ఇది పంచదార పొడి చేసాను కదా, ఇది కూడా పడేస్తాను. ఇది కలిపేసి కొంచెం పాలు చుక్కలు జల్లుకొని ఉండ కట్టిస్తామండి. ఇంకా వేచిన జీడిపప్పు, బాదం పప్పు అండి. అలాగే ఇందులో కొంచెం నెయ్యి వేస్తామండి. ఇది కలిపేసి కొంచెం ఉండ కట్టకపోతే కట్టలేకపోతే కొంచెం పాలు ఇలా చిలకరించేసి ఉండ కట్టేసుకుంటే రెడీ అయిపోతాయండి. ఇవి ఉండ కట్టకపోతే కొంచెం పాలు, ఇగోటండి పాలు ఒక చుక్క చేయండి, ఇదే మాత్రం పాలు వేసి ఉండ కట్టేసుకుంటే మా ఇంట్లో అందరికీ ఇష్టం అండి. అసలు మిగిలే మిగిలే రెండు రోజుల్లో అయిపోతాయి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మీకు చాలా రోజులు ఉంటాయి. మన ఆడితే రవ్వ లడ్డు రెడీ అండి. అంతేనండి. మీరు కూడా ట్రై చేసి తప్పకుండా కామెంట్ పెట్టండి, సపోర్ట్ చేయండి. హరే కృష్ణ.